అందరికీ నమస్కారం. జగనన్న పాలనలో అవ్వతాతలకు పెన్షన్ ఎలా అందింది, గత 2 నెలలుగా వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి అనేది తెలుసుకుందాం. మీ పేరేంటవ్వా?
నా పేరు జయమ్మండి, వలపర్ల జయమ్మ.
మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుంది.
ఎంత వస్తుంది పెన్షన్?
3000 వస్తున్నాయి.
ఎవరైనా తెచ్చిస్తున్నారా లేకపోతే
నాకు తెల్లారిపాటికి ఒక అమ్మాయి తెచ్చిచ్చింది మేము గారు వారంటీ 3000 వస్తుంది.
వాలంటీరా? 3000 వస్తుందా పెన్షన్? మరి ఇప్పుడు పోయిన నెల ఈ నెల ఎట్ట తీసుకున్నావు పెన్షన్?
మరి ఇప్పుడు పొయ్యి వెనక్కి తిరిగి వస్తున్నాయి బ్యాంకి అన్నారు. అంతకుముందు తిప్పలు పడ్డాం,
ఈ ప్రభుత్వం వచ్చినాక పెన్షన్ అయితే వాలంటీర్ తెచ్చిస్తున్నారు.
తెచ్చిస్తున్నారు.
ఎక్కడ తెచ్చుకున్నావు? ఇంటికి వచ్చి ఇచ్చారా లేకపోతే
3వ తారీఖు మేము బ్యాంక్ ఆడ పోయాం, పంచాయతీ ఆఫీస్ కాడికి
పంచాయతీ ఆఫీసు సచివాలయానికి పోయి తెచ్చుకున్నావు.
తెచ్చుకున్నాం.
అంతకుముందు కూడా సచివాలయానికి వెళ్ళేదానివా?
పోలా, మేము ఎప్పుడు పోలా.
ఎన్నో తారీఖు వచ్చేది?
అప్పుడు ఫస్ట్ తారీఖే వచ్చేది.
అది ఇంటికి తెచ్చి వాలంటీర్లు అయితే ఇచ్చేది పొద్దున్నే.
అవును అవును అవును, 8, 9ంటికి వచ్చేసేది, తెచ్చుకున్నాం.
మరి ఈ నెల 1వ తారీఖు వచ్చిందిగా.
ఇంకా ఇదిగా ఈ పుస్తకం తీసుకొచ్చాం. మరి లేక ఇప్పుడు బ్యాంకు కాడ
బ్యాంక్కి వెళ్ళాలంటే ఎంత దూరం పోవాలి?
నువ్వులో పోవాలిగా, వెళ్ళాల్సిందే.
ఊళ్ళోకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాల్సిందేనా?
మరి నేను పాను, నేను మాదేమో ఒక్కడి నుంచి చాలా దూరం.
ఇంటి దగ్గరలో లేదుగా.
మరి రూపాయి కోసం నాకు పెట్టేవాళ్ళు లేరు, కొడుకు లేరు, ఏమి లేరు. మరి నాకు బుక్తి కావాలిగా, తెచ్చుకోవాలా తెచ్చుకోవాలా.
బయటికి వెళ్ళి ఆడికెళ్ళి అకౌంట్ కోసం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఈరోజు 1వ తారీఖు సెలవు కదా, మరి బ్యాంక్ లేదు, నీకు రాలేదా పెన్షను?
సెలవే రాలేదుగా. నాకు ఈ 4 సంవత్సరాల్లో నాకు గ్యారెంటీగా పుష్పలంగా ఉంది.
అంతకుముందు ఇంటికి వచ్చేదా లేకపోతే
లేదు, మేము ఇట్టాను బజార్లో వరుసలో నుంచున్న వాళ్ళే. అప్పుడు తిప్పలు పడ్డాం,
కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి తిప్పలు ఉన్నాయా?
పళ్ళ తిప్పలు లేవు మాకు.
ఎవరు కోటేస్తావు?
నాకు ఉపయోగపడ్డ ఆయనకి వేస్తానమ్మా నేను.
మంచిదా
అది
కాదు, నీకు ఇంటికి తెచ్చి ఇవ్వడం మంచిదా లేకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం మంచిదా?
నేను లేవలేని దానికి ఇంటికి తెచ్చిస్తాను, మంచిది కదా అంటే నాకు ఉపయోగపడుతున్నాడు కదా, నాకు అది మేలు కదా. అది నాకు కావాలి.
సరే అమ్మా.
సరే, నమస్తే.